నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈరోజు ఫ్రైడే డై డే కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ పురపాలక సంఘం ఇరవై నాలుగవ వార్డ్ ఇందిరానగర్ కాలనీలోని మురికి నీరు నిల్వ ఉన్న ప్రాంతంలో యాంటీ లార్వా ఆయిల్ బాల్స్ వేసిన municipal chairperson doctor Palvai Rammohan Reddy, municipal vice chairman Marneni Venkanna. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దోమల ద్వారా వ్యాధులు వ్యాపించే అవకాశం ఉన్నందున వృద్ధి చెందకుండా నీరు నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటిలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ ఇంటి చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను, నీరు నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించి శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ డీఈ ఉపేందర్, మార్నేని కిరణ్, పిట్టల గోపాల్, గుర్రాల శ్రీను, వద్ది నాగయ్య, అంగన్వాడీ ఏఎన్ఎం, ఆశా వర్కర్స్, ఆర్పీలు, స్థానికులు పాల్గొన్నారు.
Sir okay.
వర్షాకాలం స్టార్ట్ అయింది, ఎపిడమిక్ సీజన్ ఇది. అంతటా నీ మురుగునీరు చేరి మస్కిటోస్ అది మస్కిటోస్ అది దోమలు కానివ్వండి, అదే ఈగలు కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ వృద్ధి చెంది ఈ యొక్క కమ్యూనికబుల్ డిసీజ్ వచ్చే అవస అది అవకాశం ఉంది. డెంగ్యూ జ్వరం కూడా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. అందువల్ల మనం మున్సిపాలిటీ తరఫున ఈ యొక్క ఈ యాంటీ లార్వా ఈ ఏమంటారు ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది మురుగునీళ్ళు ఉన్న దగ్గర. ప్రతి ఒక్కరూ ఈ యొక్క దోమతెరలను వాడుకోవాలి. ప్లస్ ఎక్కడ ఏ ఏ ఇంట్లోనైనా స్టోర్ నీళ్ళు, ఏమైనా పాత టైర్లు ఇట్లా టైర్లు కానివ్వండి, ఇవన్నీ ఏదున్నా స్టోర్ కాకుండా చూడండి. దోమ అది డెంగ్యూ వ్యాధి వ్యాపింపజేసే దోమ ఒక వంద మీటర్ల లోపలనే తిరుగుతుంది. అది మీ ఇంటి చుట్టూ ఉన్న దో ఎక్కడో ఉన్న మురికి ఉన్నది మాకు దానికి దోమలు వస్తాయా అని అనుకునేది, మీ ఇంటి పక్కన ఉన్న నీళ్ళ నుంచే దోమలు వస్తాయి. ఒక వంద మీటర్ల లోపలనే అది తిరుగుతుంది, వంద ఫీట్లనే. కాబట్టి మీ చుట్టూ పరిసరాలు మంచిగా ఉంచుకోవాల్సిన అవసరం. ఇంకా చాలా రకాల డిసీజెస్ని కూడా ఆపుకోవచ్చు. Thank you.
అంతే కదా. మా డిఈ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ ఆయాలు, ఆశాలు, ఏఎన్ఎంలు అందరం కలిసి ఇక్కడ ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. మహబూబాబాద్ పట్టణంలో ఎక్కడైనా కానీ సాధ్యమైనంత వరకు మీ పరిసరాలలో ఎట్లాంటి నీటి గుంటలు కనుక లేకుండా చేయండి. ఇంకా ఇప్పుడు ఇప్పుడే చైర్మన్ గారు మరి మా డి మీ అందరం మరి బస్ స్టాండ్ ఏరియా కూడా పోవడం జరిగింది. నీళ్లు నిల్వ ఉన్న దగ్గర దాదాపు మా మున్సిపాలిటీ నుంచి ట్రంచ్ కూడా కొడతాం. కానీ మీరు మీ ప్రాంతంలో అది ప్రతిదీ మున్సిపాలిటీ చేస్తానేది కాకుండా మీరు స్వతహాగా మీకు మీరు చేసుకుంటూ తప్పని పరిస్థితి అయితే మా డిఈ గారు కానీ చైర్మన్ గారు కానీ మీరు ఫోన్ చేస్తే ఆ ప్రాంతంలో మేము కూడా విజిట్ చేస్తాం. ఇప్పుడు ఆయిల్ బాల్స్ మీ ఏరియాలో ఉన్న వార్డు కౌన్సిలర్స్ను సహకార వాళ్ళతో సహకారాలు తీసుకొని ఆయిల్ బాల్స్ వేయడం వలన దోమ గుడ్డు పెట్టకుండా చనిపోతుంది. కాబట్టి మీరు మీ పరిసర ప్రాంతాలన్నీ మంచిగా ఉంచుకోవాలి. అదేవిధంగా కొబ్బరి బోండాలు కానీ అట్లాంటి పలగొట్టిన దానిలో దోమలు గుడ్లు పెడతాయి. అట్లాంటి పరిస్థితిలో మనం మన ఇంట్లో ఉండబడిన ఈ కుండలు కానీ పలిగిపోయిన చిప్పలు కానీ అందులో కనుక నీళ్లు ఇట్లా ఆగితే కూడా అలా దోమలు గుడ్డు పెట్టి మన డెంగ్యూ వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందరం అప్రమత్తంగా ఉండేందుకోసం మీరు అందరూ మున్సిపాలిటీకి సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.